రాజ్యసభకి విజయసాయిరెడ్డి చేసిన రాజీనామా ఆమోదం పొందటంతో ఈ స్థానంలో ఎవరికి అవకాశం దక్కుతుందనే అంశం మీద ఊహాగానాలు నడుస్తున్నాయి. చిరంజీవిని రాజ్యసభకి పంపాలని బీజేపీ సీరియస్గా ఆలోచిస్తోందని ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. టీడీపీ నుంచి గల్లా జయదేవ్ కూడా ఈ సీట్ని ఆశిస్తున్నారు. ఈ అంశం మీద మా చీఫ్ ఎడిటర్ Ramesh Kandula గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. అంటే రాజ్యసభ సీట్ ఖాళీ అయింది, గతంలో కూడా మాట్లాడుకున్నాం ఎవరికి ఇచ్చే అవకాశం ఉంది అని.
విజయసాయిరెడ్డి రాజీనామా చేశాడు. రాజీనామా చేస్తే ఆ సీటు మళ్ళీ వైసీపీకి వెళ్ళదు. ఎందుకంటే ఈసారి ఎక్కువ ఎమ్మెల్యేలు ఉన్నది టీడీపీకి. సో మోస్ట్ లైక్లీ అది టీడీపీకే వెళ్ళాలి. టీడీపీకి వెళ్తే టీడీపీ వాళ్ళు ఎవరికి ఇస్తారు అనేది ఒకటి, అది ఒక అంశం. అయితే అసలు ఓవరాల్గా చిరంజీవిని బీజేపీలోకి చేర్చుకోవాలని చెప్పి అనుకుంటున్నారు అనేది ఇంకొక టాపిక్, వేరే టాపిక్. చాలా కాలంగా ఉంది ఆలోచన. ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నాం అంటే చిరంజీవిని రాజ్యసభకు పంపిద్దాం అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే ఆయన ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లేదు. చాలా కాలంగా అంటే అల్లూరి సీతారామరాజుకి సంబంధించిన ఒక సభ జరిగితే దానికి కూడా చిరంజీవిని పిలిచారు. తర్వాత జూన్లో కొత్త ప్రభుత్వ ప్రమాణ స్వీకారంలో కూడా చిరంజీవిని ప్రత్యేకంగా కొంచెం హైలైట్ చేస్తూ నరేంద్ర మోదీ అక్కడ స్టేజ్ మీద ఇవ్వడం అదంతా చూశారు.
ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చారు,
సో దీని ద్వారా అర్థమైంది ఏంటంటే, మెసేజ్ ఏంటంటే చిరంజీవిని తమ పార్టీలోకి తీసుకోవాలి అనేటువంటి ఆలోచన ఉంది వీళ్ళకి. అది ఎట్లా ఏమిటి అనే తర్వాత ఈలోగా అసలు చిరంజీవి ఇప్పుడు పొలిటికల్గా ఏమిటి, ఆయన స్టాండ్ ఏమిటి, ఆయన ఏ పార్టీలో ఉన్నాడు, చాలామంది కన్ఫ్యూజింగ్గా ఉంటారు. ఈ మధ్య వరకు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు అన్నట్టుగా చెప్పేవారు. ఈ మధ్య వరకు ఏంటి, లాస్ట్ టైం ప్లీనరీ జరిగితే కాంగ్రెస్ పార్టీది అప్పుడు ఆయనకి ఆహ్వానం కూడా వచ్చింది అన్నారు. ఆ తర్వాత ఆయన కూడా ఒకసారి అన్నాడు నేను కాంగ్రెస్లోనే ఉన్నాను అని. గత కొంతకాలంగానైతే ఏం మాట్లాడ్డాం కాబట్టి ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడో లేదో తెలియదు. అది పరిస్థితి. సో ఈ పరిస్థితుల్లో బీజేపీకి ఆసక్తి ఉంది. వాళ్ళకి ఆసక్తి ఉండటానికి ప్రధాన కారణం ఏంటంటే ఏపీలో ఎప్పటికైనా సరే అధికారాన్ని చేజిక్కించుకోవాలి అంటే మనకి నోన్ ఫేసెస్ కొన్ని ఉండాలి పార్టీలో, లేకపోతే కష్టం ఏపీలో అనేది అర్థమైంది వాళ్ళకి. అందులో భాగంగా చాలా రకాల ప్రయోగాలు చేస్తూ వచ్చారు. వాళ్ళని పెడితే బాగుంటుంది, వీళ్ళని పెడితే బాగుంటుంది పార్టీ అధ్యక్షుడిగా, ఇట్లాంటివన్నీ చేస్తూ వచ్చారు. కానీ ఏవి పెద్దగా సత్ఫలితాన్ని ఇవ్వలేదు. కాకపోతే మొన్న టీడీపీ జనసేనతో పొత్తు కారణంగా మళ్ళీ చాలా కాలం తర్వాత నలుగురు ఎం ఎంపీలు, ఒక ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు. ఒక రకంగా ప్రజెన్స్ అయితే వచ్చింది. అయితే ఇదంతా కూడా టీడీపీ జనసేన వల్ల వచ్చింది అనే అభిప్రాయం కూడా ఉంది చాలామంది. బీజేపీకి ఆన్ ఇట్స్ ఓన్ ఇంతమంది వస్తారా ఎన్నికల్లో నిలబడితే గెలుస్తారంటే కష్టమే. సో సొంతంగా ఎదగాలి. ఎదగాలి అంటే మనకు ఒక నోన్ ఫేస్ ఉండాలి. జనసేనని పవన్ కళ్యాణ్ని ఎంకరేజ్ చేయడం కూడా అందులో భాగమే. ఆయన ఫేస్ ద్వారా కొంత అట్రాక్ట్ చేద్దామని చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు. ఎంత ప్రయత్నించినా జనసేన అనేది వేరే పార్టీ, బీజేపీ కాదు అది. సో బీజేపీలోకే నేరుగా తీసుకుంటే బాగుంటుంది అనేది ఆలోచన ఉంది. ఆ ఆలోచన అనుగుణంగానే నరేంద్ర మోదీయే స్వయంగా చాలాసార్లు చిరంజీవిని బాగా ఫ్రెండ్లీగా ట్రీట్ చేస్తున్నాడు అనే విషయం చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఈ నేపథ్యంలో వాళ్ళు రాజ్యసభకి పంపిస్తారు అనేది. ఇప్పుడు విజయసాయిరెడ్డి ఖాళీ చేసిన సీటు మామూలుగా అయితే టీడీపీకే వెళ్తుంది. ప్రత్యేకంగా వీళ్ళు ఏమైనా అడిగితే చెప్పలేం మాకు కావాలి ఇది అని. ఇప్పుడు ఒకవేళ తెలుగుదేశం పార్టీని అడగకపోయినా కూడా పంపించడానికి వీలుంది, వీలు లేదని కాదు. అంటే వేరే రాష్ట్రాల నుంచి పంపిస్తారు, చాలా మందిని పంపించడం చూసాం కదా. వేరే రాష్ట్రాల నుంచి బీజేపీ రాజ్యసభ సభ్యుడికి పంపించడానికి వీలుంది, అదొక ఆప్షను. అయితే ఇక్కడ మళ్ళీ ఒక సమస్య ఏంటంటే అసలు చిరంజీవి బీజేపీలో చేరితే దానివల్ల ఇబ్బంది ఎవరికి? మొదట జనసేనకి, పవన్ కళ్యాణ్కి. ఎందుకంటే సొంత తమ్ముడు పార్టీ ఉండగా వేరే పార్టీలో చేరాడు అనే అభిప్రాయం కలుగుతుంది కదా, దానివల్ల కొంచెం జనసేన పార్టీ కానీ పవన్ కళ్యాణ్ కానీ పలచన అవ్వచ్చు పొలిటికల్గా అనే భావన ఉంటుంది, ఆ ఇబ్బంది ఉంటుంది ఆయన. ఆ ఇబ్బంది కారణంగానే చిరంజీవి బీజేపీలో చేరడం లేదు అనేది ఒక భావన. అట్లా చేరితే వెంటనే కన్వే అయ్యేటువంటి ఇంప్రెషన్ ఏంటి అనేది తెలుసు అందరికీ. సో ఆ ఇబ్బంది ఉంది కాబట్టి ఐదర్ ఏపీ నుంచి లేకపోతే మరొక రాష్ట్రం నుంచి బీజేపీ రాజ్యసభకు పంపించినా కూడా ఆయన ఆసక్తి చూపడం లేదు ఈ ఇబ్బంది కారణంగా అని చెప్తున్నారు. అయితే దీన్ని ఓవర్కమ్ చేయడానికి బీజేపీ ఇంకొక ఆలోచన ఏం చేస్తుంది అంటే ప్రెసిడెన్షియల్ నామినేషన్ ద్వారా పంపిద్దాం. ప్రెసిడెంట్కి కొంతమంది సభ్యుల్ని పార్లమెంట్కి నామినేట్ చేయడానికి అవకాశం, అంటే ఆయా రంగాల్లో ప్రతిభ చూపిన వాళ్ళకి అనే లిస్ట్ కింద చేస్తారు. అప్పుడు పార్టీలతో సంబంధం ఉండదు, నేరుగా ప్రెసిడెంట్ గారే దేశంలో ప్రముఖుల్లో ఒకడైనా అని చెప్పి పార్లమెంట్కి పంపించవచ్చు. ఆలోచన చేస్తున్నారు అని చెప్తున్నారు. సో ఈ రెండింటిలో ఏదవుతుంది అనేది ఒకటి. చిరంజీవిని బీజేపీలోకి తీసుకోవడం ద్వారా బీజేపీ ఏపీలో పెద్ద ఎత్తున జనాల్ని ఆకర్షిస్తుందా, పెద్ద ఎత్తున ఓట్లని తెచ్చుకోగలదా అనేది నెక్స్ట్ ప్రశ్న. ఎందుకంటే చిరంజీవి రాజకీయాలు కొత్త ఏమీ కాదు, ఆయన ఆల్రెడీ రాజకీయాల్లో ఉన్నాడు, ఒక పొలిటికల్ పార్టీ పెట్టాడు, పోటీ చేశాడు, పద్దెనిమిది అసెంబ్లీ సీట్లు వచ్చినాయి. ఆ తర్వాత పార్టీని కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ చేశాడు. ఈ నేపథ్యం అంతా ఉంది కాబట్టి చిరంజీవి ఇలా రాగానే అలా ఏదో పెద్ద ఎత్తున జనం ఓట్లేస్తారు అని చెప్పడానికి ఏమీ లేదు, అదంతా తేలికైన విషయం కాదు. కాకపోతే బీజేపీ తరఫున ఈయన ప్రచారం చేస్తే అటువైపు జనసేన కూడా ఉంది కాబట్టి, జనసేన కూడా బీజేపీకి ఫ్రెండ్లీ పార్టీ కాబట్టి, వాళ్ళిద్దరూ కోయిలేషన్లో ఉంటారు కాబట్టి ఉన్నారు కాబట్టి ఇప్పుడు ముందు ముందు కూడా ఉంటారు కాబట్టి ఆ రకంగా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, కాన్ఫ్లిక్ట్ ఏమి ఉండదు. సో ఆ ఇద్దరి బలం ద్వారా బీజేపీకి అక్కడ రూట్స్ ఏర్పరచాలి ఏపీలో అనే ఆలోచన అయితే ఉంది వాళ్ళకి. బట్ ఎంతవరకు చిరంజీవి బీజేపీలో చేరడం అనేది జరుగుతుంది అనేది ఒకటైతే, చేరిన తర్వాత కూడా బీజేపీకి ఎంత లాభం అనేది కూడా రెండో ప్రశ్న. ఇంకొక మాట ఏం చెప్తున్నారంటే యాక్చువల్గా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని కూడా రాజ్యసభకు పంపిద్దామనే ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే పెద్ద లీడర్స్ లేరు ఇప్పుడు బీజేపీలో, ఎస్పెషల్లీ రాయలసీమలో. రాయలసీమలో పెద్ద ఫేస్ ఏం లేదు మనకి బీజేపీకి. Kiran Kumar Reddy all said and done ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి. తర్వాత రాయలసీమలో ఎంతో కొంత ఆయనకి ఆయన ఫ్యామిలీకి ప్రాబల్యం ఉంది. తర్వాత రెడ్డి కులస్తుడిగా కూడా ఆయన కొంత అడ్వాంటేజెస్ ఉంటాయి రాయలసీమ. ఆ ఉద్దేశంతో ఆయనకి ఇద్దాం అనుకుంటున్నారు అనేది గత కొంతకాలంగా వస్తుంది. అది కూడా ఎలా చేస్తారో అనేది తెలియదు. అంటే ఏపీ నుంచి ఖాళీ అవుతున్నటువంటి రాజ్యసభ సీట్లు ఏదన్నా తీసుకొని అడిగి తెలుగుదేశం పార్టీని ఆయనకి ఇస్తారా లేదా అనేది ఒకటి. టీడీపీ కనుక ఆన్ ఇట్స్ ఓన్ తన క్యాండిడేట్ని పంపించుకుంటే రేపు విజయసాయిరెడ్డి గారి స్థానంలో గల్లా జయదేవ్కి ఇచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నారు. గల్లా జయదేవ్ రెండుసార్లు ఎంపీకి ఎన్నికాడు గుంటూరు నుంచి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కాలంలో అమర్రాజా బ్యాటరీస్ మీద పెద్ద ఎత్తున దండయాత్ర చేశాడు. ఆ దెబ్బకి ఒకటి, రెండవది కేంద్రం నుంచి కూడా అతనికి సమస్యలు వచ్చినాయి అప్పట్లో. అప్పట్లో ఏమైందంటే రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ బయటకు వచ్చింది ఎన్డీఏ నుంచి. బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు ప్రత్యేక హోదా గురించి పార్లమెంట్లో చాలా గట్టిగా అడిగారు. మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అని చెప్పి ఏదో ఒకసారి సినిమాటిక్గా మాట్లాడాడు జయదేవ్.
మాట్లాడారు.
అంటే జయదేవ్ యూఎస్లో చదువుకున్నాడు, ఆ అలవాటు చేతను కూడా అట్లా అన్నాడు.
అవును.
అక్కడ మిస్టర్ ప్రెసిడెంట్ అంటారు ప్రెసిడెంట్ని, అది అమర్యాద ఏమీ కాదు.
ఓకే.
కానీ మన దగ్గర తెలుగు సినిమాల్లో మిస్టర్ అంటే అమర్యాద.
అది మరియా ఓకే.
<laughs> సో ఆ విధంగా అమర్యాదకరంగా మాట్లాడినట్టుగా కొంతమంది ఫీల్ అయ్యారు. ఏమైనప్పటికీ అప్పుడు కూడా ఈడీ వాళ్ళు మిగతా వాళ్ళు వచ్చి పడ్డారు ఆయన మీద. ఇది జరిగిన తర్వాత
ఇంకా రాజీనామా చేశారుగా లాస్ట్లో
ఈ దెబ్బకి, ఈ మొత్తం గొడవకి ఆయన రాజకీయాల్లో కొనసాగొద్దు అనుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి చాలా ప్రాబ్లమ్స్ ఇచ్చాడు ఆయనకి. ఎందుకంటే వాళ్ళు చాలా పెద్ద కంపెనీ ఏపీలో. ఏపీలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్ద కంపెనీ ఏదైనా ఉంటే అది అమర్రాజా.
అమర్ రాజా. అక్కడ పెట్టకుండా ఇక్కడ పెట్టారు అని కూడా ఒక అమర్ రాజా అమర్ రాజా కంపెనీ ఆంధ్రాలో పెట్టకుండా తెలంగాణలో.
ఎక్కడ? ఆంధ్రాలోనే హెడ్ క్వార్టర్స్, చిత్తూరు జిల్లాలో హెడ్ క్వార్టర్స్ ఎప్పటి నుంచో. అయితే ఎక్స్పాన్షన్కి వెళ్ళినప్పుడు కొత్తగా బ్యాటరీ టెక్నాలజీ ఏదో వచ్చింది కదా, అందులో ఎక్స్పాన్షన్కి వెళ్ళినప్పుడు అది కూడా అక్కడే పెడదాం అనుకున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఈ ప్రాబ్లమ్స్ ఇవన్నీ చూసిన తర్వాత వద్దు అనుకొని ఇక్కడికి వచ్చారు. అప్పుడు కేటీ రామారావు ఇక్కడ ఆహ్వానించాడు ఆహ్వానించాడు ఇక్కడ పెట్టుకున్నారు, మహబూబ్నగర్లోనో నల్గొండలోనో పెట్టారు.
అవును అవును
సో ఆ రకంగా ఆ పెట్టుబడి ఆంధ్ర కోల్పోయింది. ఏమైనప్పటికీ ఆ గొడవల కారణంగా ఆయన ఇక రాజకీయాలు వద్దు అనుకున్నాడు, ఆ విరక్తి చెందాడు అప్పుడు. అయితే ఏంటంటే ఇప్పుడు పరిస్థితులు మారినాయి, ఎన్డీఏ ఉంది అధికారంలో అక్కడ ఇక్కడ, కాబట్టి ఎన్డీఏ నుంచి ప్రాబ్లమ్స్ రావు, స్టేట్ నుంచి ప్రాబ్లమ్స్ లేవు ఏ రకంగా.
రావు.
తర్వాత ఆయన వరకు ఆయన నిజాయితీపరుడు అనే పేరు ఉంది, చదువుకున్నవాడు, నిజాయితీపరుడు, పెద్ద పొలిటికల్ ఫ్యామిలీ. వాళ్ళ మదర్ అరుణకుమారి మంత్రిగా పనిచేసింది చాలా కాలం, వాళ్ళ తాతగారు ఆయన పెద్ద రాజకీయ నాయకుడు. ఈ కారణాల చేత ఈయన ఇట్లా వెళ్ళడం బాగాలేదని చాలామంది అనుకున్నారు. ఆయన కూడా ఇప్పుడు మళ్ళీ రావాలని ఉంది అని చెప్తున్నారు. అలా రావాలి అంటే పార్లమెంట్లో చాలా అనుభవం ఉంది కాబట్టి రాజ్యసభకు పంపిస్తే బాగుంటుందని అనుకుంటున్నారు. టీడీపీ అంటే చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ అంటే చంద్రబాబు, లోకేష్ కదా ఇవాళ డిసైడ్ చేసేది, వాళ్ళు కూడా సుముఖంగా ఉన్నారని చెప్తున్నారు.
ఓకే.
గుర్తుండే ఉంటుంది, ఈయన చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు లోకేష్ చాలా కాలం పాటు ఢిల్లీలో ఉండేవాడు. ఆయన ఎప్పుడూ గల్లా జయదేవ్ ఇంట్లోనే ఉన్నాడు. అంటే వాళ్ళ ఫ్రెండ్షిప్ ఉన్నది. ఈవెందో పొలిటికల్గా ఆయన పోటీ రాజకీయాల నుంచి విరమించుకున్నానని చెప్పినా కూడా వ్యక్తిగతంగా ఫ్రెండ్షిప్ ఉంది. అంటే వాళ్ళు కంటెంపరీస్ కూడా కాబట్టి లోకేష్, సో అవన్నీ కూడా కొంత కంట్రిబ్యూట్ చేస్తాయి రేపటి నిర్ణయానికి. సో గల్లా జయదేవ్ తెలుగుదేశం పార్టీ తరఫున రాజ్యసభకు వెళ్ళవచ్చు అనేది ఒక ఒక బలమైనటువంటి సమాచారం.
Right, thank you sir.